V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. MMN ARIEL బిజినెస్ మీట్లో కందుల నాగరాజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఒక ప్రైవేట్ హోటల్.
అండి. ఇప్పుడు మన ఆనరబుల్ గెస్ట్ డాక్టర్ కందుల నాగరాజు గారు, సౌత్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు 32వ వార్డు కార్పొరేటర్ గారు. త్వరలో చాలా పెద్ద పదవి వస్తుంది, అది వచ్చిన తర్వాత చెప్దాం. సో ఆయన్ని వేదిక మీదకి వచ్చి మన గురించి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. సార్ రండి సార్.
ముందుగా పెద్దలు గౌరవనీయులు మన విబిజి సంస్థ ఏర్పాటు చేసిన రాజు గారికి రియల్గా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఆయన ఐడియాలజీ కానీ, ఆయన ఆలోచన విధానం కానీ అందరినీ ఒక తాటిపై తీసుకురావడం కూడా గొప్ప విషయం. అది ఒక్కరోజుకి అయిపోయే పని కాదు. ఆయనకి ఇంత చేయడానికి ఆయన శ్రమ ఎంత పడి ఉంటారో ఒక్కసారి కూర్చొని ఆలోచిస్తున్నాను అనమాట. ఇంత పెద్ద నెట్వర్క్ చేయడం, ఇంతమందిని కూర్చోబెట్టడం, ఇంతమందితో మాట్లాడడం, ఒక దగ్గరికి తీసుకురావడం అనేది అది సాధారణ విషయం కాదు. ఎంతో స్ట్రగుల్ పడి రాత్రి పగలు కష్టపడితేనే ఈ స్థాయికి వచ్చి ఉంటారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మరి ఇది 100% ఇందులో డౌట్ లేదు. మరొక విషయం ఏంటంటే, ఇంతమంది మన అందరు ఇక్కడ ఉన్న అందరు వైశ్యులు, అందరూ మెంబర్సే కదా, ఇక్కడ అందరు మెంబర్సే కదా. అయితే ఇంతమంది మన వైశ్యులు వ్యాపారస్తులు అంటే మన వైశ్యులు అంటేనే వ్యాపారం, మరి వైశ్యులు అంటేనే సేవ, వైశ్యులు అంటేనే దాన ధర్మాలు, అవన్నీ మనకు తెలియని విషయాలు కాదు. కానీ ఇంతమంది వైశ్యులు ఇన్ని రంగాలు, ఇన్ని వ్యాపారాలు, ఇన్ని రకరకాల వ్యాపారాలు చేస్తున్నప్పుడు కూడా నాకే చాలా మంది తెలియదు. అంటే తెలియదు మనుషులు తెలియదు అని నేను చెప్పట్లేదు, అందరూ నాకు తెలిసి. ఇక్కడ వ్యాపారాలు ఎవరు ఏ వ్యాపారం చేస్తున్నారు అనే విషయం తెలియదు. మరి రామలింగేశ్వర గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆయన నాకు చిరకాల మిత్రుడైనా, అంటే మేము వ్యాపారంలో సీనియర్లు, మాకు మా 3 బంగారు షాపులు ఉన్నాయి, వెండి షాప్ ఉంది. అయితే ఉన్నప్పుడు కూడా నేను ఆయన దగ్గర ఏంటంటే ఆ 40 కేజీస్ ఎంతో దాంతో మనం డిన్నర్ సెట్ చేయించాను. ఆయన చేతి ఇచ్చారు, ఇప్పటికీ వాడుతున్నాము. అంటే ఆయన వ్యాపార రంగంలో కూడా మంచి వ్యక్తి, ఆయన కూడా హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తి, ఆయన కూడా దినదిన అభివృద్ధి చెందాలన్న ఒక ఆలోచనతో మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను, మీకు ఆస్వాదిస్తున్నాను. అలాగే మరి ఇక్కడ 3 రకాలు నేను ఇక్కడ గమనించిన విషయాలు ఏంటంటే, ఒక టైం స్లాట్ పెట్టారు 30 సెకండ్స్ అనుకుంటున్నాను.
అయితే టైం స్లాట్ పెట్టి చెప్పకపోతే వేరే ఉన్ను, అక్కడ మాట్లాడుతుంటే క్లియర్గా కనిపిస్తుంది 30 సెకండ్స్. కింద బాంబు పెట్టి నువ్వు మాట్లాడుంటే పాపం ఎవరు మాట్లాడలేని పరిస్థితి అయిపోయింది. అందరూ టెన్షన్ టెన్షన్ టెన్షన్, ఆ 30 సెకండ్స్ అయిపోతుంది. ఆ టెన్షనే తప్ప మాట్లాడే ఛాన్స్ ఎవరికి ఇవ్వలేదు. ఒకటి నేను గమనించిన విషయం, అది చాలా మంచిది. ఎందుకంటే టైం ఇవ్వకపోతే నాలాంటి అయితే ఎక్కువసేపు మాట్లాడుతుంటామా, అందరూ మరి బాధపడాలి కాబట్టి అది కాదు. కానీ ఆ 30 సెకండ్స్ చాలా బాగుంది ఒకటి. రెండో విషయానికి వస్తే అందరూ బిజినెస్ పీపుల్సే కాబట్టి, ఆల్రెడీ మెంబర్స్ కాబట్టి, ఇప్పుడు సపోజ్ మా గుప్తా ఉన్నాడు, పెన్ కార్నర్, లేకపోతే ఇంకో జ్యువెలరీ ఉంది, లేదా సిల్వర్ ఉంది, లేకపోతే ఫర్నిచర్ ఉంది, రకరకాలు ఉన్నాయి. ఎవరైనా సరే ఇప్పుడు మనం ఎప్పుడైతే ఇక్కడ ఆల్రెడీ ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నామో అట్లీస్ట్ ఆ 30 సెకండ్స్ ఏవి తయారు చేసుకొని అది డిస్ప్లే అవుతూ వీళ్ళు మాట్లాడుంటే చాలా బాగుంది నేనైతే వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ వ్యక్తి పేరు పాపం చెప్పడానికి కూడా కొంతమంది టెన్షన్ పడుతున్నారు. ఆ పేరు చెప్పే లోపు కొంతమంది పేరు మర్చిపోతున్నారు, లేకపోతే సంస్థ పేరు చెప్పమనుకుంటున్నారు. అంచేత అక్కడ ఏమి వస్తుంది కానీ ఇక్కడ చెప్పుకుంటే బాగుంటుందని నా ఆలోచన. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు నాకు ఇందాక విజిటింగ్ కార్డు ఎవరు మనం తెచ్చిచ్చారు, దేనికి వస్తుంది ఇదండి సోలార్. ఇప్పుడు నాకు సోలార్ రియల్ అవసరం, నాకు రియల్గా అవసరం. అయితే ఎవరికి సోలార్ చేస్తా నాకు తెలియదు. ఓకే, అయితే ఇలాగా నాకు కావాల్సిన ఐటమ్స్ చాలా ఫర్నిచర్ అన్నారు ఎవరు ఇందాక. నా లాడ్జింగ్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, దానికి చాలా పెద్ద ఫర్నిచర్ అది కావాలా. తర్వాత టూర్స్ అండ్ ట్రావెల్స్ అన్నారు. మేము రెగ్యులర్గా ఫారెన్ ట్రిప్లు వేస్తుంటాం, మా గోల్డ్ షాప్స్ మా సుధా ఉన్నారు, మా సుధా, మేము అందరూ వేస్తుంటాం. అయితే ఎవరు ఏ దేంట్లో ఉన్నారు, ఎవరు ఎక్కడ ఉన్నారు అనేది మనకు తెలియదు. కానీ మీరు నా ఉద్దేశం అయితే ఏంటంటే, విశాఖపట్నం వరకు ఇప్పుడు మొత్తం స్టేట్ అంతా చేస్తారు అన్నగారు. అయితే స్టేట్ వైజ్గా వేసినప్పుడు కూడా విశాఖపట్నం వరకు ఒక బుక్లెట్ వేసుకోవాలి కంపల్సరీగా. ఆ బుక్లెట్లు ఏంటంటే ఆయన ఫోటో, వాళ్ళ తల బిజినెస్, అడ్రస్, ఫోన్ నెంబర్లు, కాంటాక్ట్ ఇస్తూ దాంట్లో మీరు డిస్కౌంట్ కూడా పెట్టండి, చాలా బాగుంటుంది నా సజెషన్. ఎందుకంటే మీరు మన వయసులో మన మెంబర్స్ ఎవరు వచ్చినా సరే ఈ డిస్కౌంట్ ఇస్తామంటే వాళ్ళు మనల్ని ఎంకరేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది.